Audio Jungle.
సరే ఇంకో పావు గంట, ఇంకో పావు గంట చేద్దాం, ఇంకో పావు గంట చేద్దాం అని చాలా బాగా జరిగింది.
ఎందుకంటే వాళ్ళకి ఒక పిక్చర్ అది లైఫ్ టైం మెమరీ వాళ్ళకి, ఒక పిక్చర్ సార్తో దిగడం.
అవును.
సో అలా ప్రతి ఒక్కరికి మీరు పిక్చర్ ఇవ్వడం, అంతమందికి ఇవ్వడం and arrangements.
No, it was very, from my side it was very simple అండి. I just had to stand there for 1 hour, 1 hour 15 minutes for do it for 4 days. But ఎంతకాలం ఎందుకు చేయలేదా అనిపించింది ఫస్ట్ టైం. అంటే always they used to come to me on the sets, shooting అవగానే షూటింగ్ డ్రెస్, మామూలు మన క్యాజువల్ డ్రెస్ వేసి ఫోటోలు ఇచ్చి వెళ్తూ ఉంటాను. I never encourage this because I always feel that fans అనేవాళ్ళు they have their own lives. నా సినిమాకి ఒక టికెట్ కొనుక్కొని నా సినిమా చూస్తే చాలు అన్న ఫీలింగ్లో ఉండేవాడిని ఎప్పుడు. But when I saw the reactions, when I saw the happiness what it got, so I definitely make this into a regular routine.
Getting emotional మిమ్మల్ని చూసి ఏడవడం. చాలా హ్యాపీ న్యూస్ వాళ్ళందరికీ. అండ్ నిజంగా అంటే సోషల్ నెట్వర్కింగ్స్లో కూడా అన్నింటిలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో మీరు పెట్టే ప్రతి పోస్ట్కి they comment, ప్రతిదీ వాళ్ళు పెడుతూ దాన్ని ప్రమోట్ చేస్తూ షేర్ చేస్తూ అందరికీ స్ప్రెడ్ చేయడం, they doing a great job. నిజంగా అందరూ wonderful. And sir, finally one question I wanted to ask. We spoke about it before also, నేను మీతో ఇంటరాక్ట్ barath ane nenu సినిమా ముందు వరకు పాలిటిక్స్ గురించి కానీ మిగతా విషయాల గురించి కానీ it is not my cup of tea, నాకు అంతగా తెలియదు దాని గురించి నేను అన్నాను. బట్ అపార్ట్ ఫ్రమ్ మీరు మినిస్టర్ అయ్యి ఉండక్కర్లే, పాలిటిక్స్లోనే ఉండక్కర్లే, to do the service you're already doing it. చాలామంది పిల్లల ఆపరేషన్ దగ్గర నుంచి ఊరిని దత్తత తీసుకోవడం దగ్గర నుంచి ప్రతి. బట్ ఈ సినిమా చేశాక ఏమైనా లైట్గా థాట్స్ వచ్చాయి అంటే 1 year travel చేశారు కదా sir.
అంటే the lot of knowledge I got అండి, thanks to శివ గారు script and the research he's done. అంటే ప్రతిదీ లాజిక్స్ టైట్గా ఉంటాయి ఇలాంటి సినిమా చేసేటప్పుడు. అండ్ ఈ క్యారెక్టరైజేషన్ చేసినప్పుడు నాకేమైనా డౌట్లు వస్తే ఆయన ఒక స్టూడెంట్ అడిగినట్టు అడిగేవాడిని, ఇది ఇలా జరుగుద్ది ఇలా అంటే ఇంకా ఆయన మొత్తం రీసెర్చ్ చేసి అన్నీ చెప్తూ ఉంటారు ఇక.
Okay,
So I learn a lot, and one of the few things which I learn is politics అనేది దూరంగా ఉండేవాడిని, కానీ it's a great job the leaders are doing, the responsibilities they have. ఒక స్టేట్, ఒక సీఎం జాబ్ అనేది it is a mind blowing job. I think the biggest job ever.
yeah, yes,
ఒక స్టేట్ని, ఒక పాపులేషన్ని, ఒక రెస్పాన్స్, దానికన్నా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఇంకో ఉండదు అనుకుంటా.
yeah,
So because having worked in this film for a year and half, the knowledge which I got is tremendous. Politics is still not my cup of tea.
yeah,
Entertainment, cinema అనేది నా life. But I'm curious now. So definitely ఇంతకుముందు న్యూస్ పేపర్ స్పోర్ట్స్ సెక్షన్ చదివేవాడిని, ఇప్పుడు front page కూడా చదవాలనిపిస్తుంది.
yes, that's what I was. ఇప్పుడు ఫ్రంట్ పేజ్ కూడా చూడాలనిపిస్తుంది, దీని గురించి నాకు తెలుసు దీని గురించి. అండ్ టీవీలో కూడా అసెంబ్లీ సెషన్స్ ఏమైనా వస్తే you'll be watching it, మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేను ఈ కార్నర్ నుంచి నేను ఇలాగే మాట్లాడాను అని.
అది ఒక స్టాండర్డ్ అండి. న్యూస్ పేపర్ రాగానే స్పోర్ట్స్ సెక్షన్, కాఫీ తాగి మూసేసి.
బట్ ఇంకోటి యాడ్ అయ్యింది అనమాట ఇప్పుడు మీకు న్యూస్ పేపర్లో. And sir, for suppose on a funnier note, మీరు చీఫ్ మినిస్టర్ అయితే మీ క్యాబినెట్లో అండ్ మినిస్టర్స్ అందరూ ఐడియా వచ్చేసి ఉంటారు మీకు, ఒక్కొక్కరికి ఏమైనా మినిస్ట్రీ ఇస్తే ఏమి ఇస్తారు? koratala shiva గారికి ఏ మినిస్ట్రీ ఇస్తారు?
అలాంటి జోక్ వద్దండి, ఎందుకంటే మేము అంటే I don't want take the essence away from our film just for that, because if you notice, we been very true with the way we been communicating.
Yeah, okay, yeah, yes,
I'm very proud for portraying this character. I think it's ఇంతవరకు ఇంత స్ట్రాంగ్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ క్యారెక్టర్ నేను చేయలేదు ఇప్పుడు. Playing this chief minister is not a joke, and I think Shiva garu was the way he portrayed me, he pulled it off. Otherwise that our టీజర్కి రెస్పాన్స్ కానీ, the journey of భారత్కి వచ్చిన రెస్పాన్స్ కానీ ట్రెమెండస్. సో సమ్వేర్ ఎక్కడ రిలేట్ అయిపోయారు to the same character which I played. I'm very very happy. Pre release buzz ఇంతవరకు నా కెరీర్లోనే ఇలా ఎప్పుడు లేదు. So I think because of our combination after Srimanthudu we're coming, or with the content which we showed them till now. So we're all very very excited and eagerly waiting for the release of film.
definitely. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు ఈ పిక్చర్ గురించి. అండ్ ఆ బజ్ కూడా మీరు అన్నట్టు అండ్ ఓవర్సీస్లో కూడా the highest number of ప్రీమియర్స్తో, అతిపెద్ద రిలీజ్తో barath ane nenu ముందుకు వస్తుంది. సో మీ ఇద్దరికి అండ్ అలాగే the whole టీమ్కి మా తరఫు నుంచి all the best and good luck sir. And thank you for giving us so much of entertainment. And ఇలాగే ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటారని కోరుకుంటాం. Thank you so much.
Thank you, thank you, thank you.
Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.